లేక వాళ్ళు ఈ ఈ విధంగా ఇప్పుడు వెయిట్ చేస్తారు. అయితే డిలే అది మూడు నెలల తీర్పు వచ్చిన మూడు నెలల్లో, అంటే రెండు వేల పద్నాలుగులో తీర్పు వచ్చినాక మూడు నెలల్లో చేయాల్సింది ఇప్పుడు ఇన్ని సంవత్సరాలు, పది సంవత్సరాలు గడిచిపోయింది. కాబట్టి ఇటు చట్ట ప్రకారం పోవడానికి పైసలు లేవు, తర్వాత రావాల్సిన పైసలు రాలేదు, పిల్లల ఎడ్యుకేషన్. ఇంకొకటి ఏంటంటే ఆ గ్రామంలో దాదాపు ఒక డెబ్బై పర్సెంట్ భూసేకరణ జరిగింది. అంటే ఇండ్లు అవన్నీ ఉండి వేరే ఇతరత్రా చేసుకోవాల్సి వస్తుంది. వాళ్ళకు ఆ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ అనేది మొత్తం దెబ్బతిన్నది. కనుక ఇటువంటి దురదృష్ట సంఘటన ఈ రైతులకు జరగడం బాధాకరం. ప్రభుత్వం ఇప్పటికైనా కూడా రాజకీయ నాయకులైనా కూడా ప్రభుత్వం వాళ్ళు సీరియస్గా ఆలోచించి గతంలో అదే విధంగా మల్యాలపల్లి, కుందనపల్లిలో కూడా మేము ఇటువంటి అటాచ్మెంట్లు జిల్లా కలెక్టర్ ఆఫీసు, ఆర్డీఓ ఆఫీసు కూడా అటాచ్మెంట్ చేయడం జరిగింది. దానిలో ఒక ఏడెనిమిది కోట్ల రూపాయలు జమ చేయడం జరిగింది. కానీ అదే మళ్ళీ పక్కపుంటే వీళ్ళు బ్రాహ్మణపల్లి గ్రామస్తులకు ఇంతవరకు ఆ గ్రామంలో ఒక పది మందికి ఒక సపోజ్ పది లక్షలకు ఈపీ వేస్తే, ఎగ్జిక్యూషన్ పిటిషన్ వేస్తే ఒక కొంత అమౌంట్ లేట్గా రావడం జరిగింది. కాబట్టి ఇది రెండో ఈపీ, రెండో ఎగ్జిక్యూషన్ పిటిషన్ ఈ తీర్పు అమలు పరచడానికి. కాబట్టి ఇంకా ఉన్నాయి, మేము కూడా వేసినాయి. ఇంకొక లీగల్ యాక్ట్ ఏంటంటే చనిపోయిన వాళ్ళ వారసులకు వారసత్వ సర్టిఫికేట్ పెట్టాలి అనేది ఒక కొత్తగా కోర్టు, హైదరాబాద్ కోర్టు తీర్పు చెప్పింది. అది దానివల్ల వీళ్ళకు ఇబ్బంది ఏంటంటే స్టాంప్ డ్యూటీ ఒక సుమారు ఆరు పర్సెంట్ నుంచి పది పర్సెంట్ ఖర్చు చేయాలి వీళ్ళ వారసులకు రావాలంటే. అయితే రెండు వేల పద్నాలుగు వరకే ఒక ముప్పై మంది నలభై మంది చనిపోయారు. ఇప్పటి వరకు చూసుకుంటే పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు పదేళ్ళలో చూసుకుంటే ఇంకో ఇక వంద మంది దాకా చనిపోయారు, మూడు వందలలో వంద మంది చనిపోయారు. కాబట్టి వీళ్ళ బాధలు ఎవరికి చెప్పినా తక్కువే. ఇప్పుడు నేను కూడా ఒక అడ్వకేట్గా వాళ్ళ దృష్టిలో వీళ్ళు మొదలు అడ్వకేట్ ఇచ్చినప్పుడు ఫీజు ఇచ్చిండ్రు, అన్ని ఇచ్చిండ్రు, వాళ్ళకు పని చేయకపోతే వీళ్ళందరూ నన్ను ప్రాధేయపడితే నేను పక్క ఊరు మల్యాలపల్లి, కుందనపల్లి చేసి డిపాజిట్ చేయించిన కనుక వీళ్ళు నన్ను అప్రోచ్ కావడం జరిగింది. నేను వాళ్లకు పైసలు వచ్చినాకనే ఇస్తామని అంటే నేను దానికి ఒప్పుకొని ఈ విధంగా చేయడం, ఇంత దూరం తీసుకురావడం జరిగింది.
నా పేరు బోడకుంట సత్యరాజు, మాది అంతర్గాం మండలం బ్రాహ్మణపల్లి విలేజ్. మాకు పంతొమ్మిది వందల తొంభై ఏడులో ఆర్టీపీఎస్ ఎక్స్టెన్షన్ కోసం ఏడు వందల యాభై ఎకరాలు మా గ్రామంలో భూసేకరణ చేసినారు.
ఆ రోజు ఎకరాన ఇరవై వేలు, పద్దెనిమిది వేలు, ఇరవై వేలు, ఇరవై రెండు వేల చొప్పున నామమాత్రంగా ఇచ్చి మీరు కోర్టుకు వెళ్ళి మిగతా మిగతాది చూసుకోవాలని చెప్పి ఆర్టీపీఎస్ కోసం తీసుకొని దాన్ని బీపీఎల్కు అప్పచెప్పడం జరిగింది. కానీ ఆ బీపీఎల్ వారు కన్స్ట్రక్షన్ చేయలేదు. కంపెనీ చేయకపోతే రెండు వేల పద్నాలుగులో మాకు తొంభై వేలు, తొంభై ఐదు వేల చొప్పున ఇవ్వమని చెప్పి పెద్దపల్లి కోర్టు వారు తీర్పిచ్చారు. ఆ తీర్పు ప్రకారం ఇవ్వమని చెప్పి మేము అప్పటి నుంచి ఏ ఆఫీస్కి పోయినా కానీ మాకు డబ్బులు ఇంతవరకు చెల్లించలేదు. రెండు వేల ఇరవై మూడులో హైకోర్టుకు వెళ్ళగా ఒక ముప్పై ఆరు మంది రైతులు హైకోర్టుకు వెళ్ళగా అక్కడ నుంచి డిసెంబర్ పదిహేను తారీఖు వరకు అమౌంట్ డిపాజిట్ చేయమని వాళ్ళు ఆర్డర్ ఇచ్చారు. కానీ డిపాజిట్ చేయలేదు. దాన్ని గోదావరిఖని సెషన్ కోర్టులో మా అడ్వకేటు మందల విక్రమ్ రెడ్డి గారు కోర్టులో ఫైల్ చేశారు. ఫైల్ చేస్తే ఆగస్టు ఇరవై తారీఖు వరకు లోపు ఈ ముప్పై ఆరు మంది రైతులకు గాను రెండు కోట్ల పన్నెండు లక్షల రూపాయలు డిపాజిట్ చేయమంటే చేయకపోతే అటాచ్మెంట్కు వాళ్ళు ఆర్డర్ ఇచ్చారు. అయితే వాళ్ళ అటాచ్మెంట్ కోసం అని ఆర్డీఓ ఆఫీస్కు రావడం జరిగింది. ఇంతవరకు కూడా ప్రభుత్వం కూడా ఆలోచించాలి. మాకు రావాల్సినటువంటి మా మూడు వందల మంది రైతులకు రావాల్సినటువంటి డబ్బులు మాకు ఇస్తే ఆ కంపెనీ వారితో మాకు సంబంధం లేదు. అప్పుడు ఎందుకు ఆర్టీపీఎస్ కోసం తీసుకొని బీపీఎల్ వాళ్ళకు ఇవ్వడంలో మాకు సంబంధం లేదు. కానీ ప్రభుత్వం ఇలా రైతులు ఇరవై సంవత్సరాల నుంచి కూడా డబ్బులు ఇవ్వకపోతే మేము ఎవరితో చెప్పుకోవాలి, ఎవరిని అడగాలి? మాకు దాదాపుగా ఒక నూట ఇరవై మంది రైతులు చనిపోవడం జరిగింది, మూడు వందల మందిలా. ఇప్పుడు వాళ్ళ వారసులు ఈ కోర్టుల చుట్టూ తిరగలేక అతి మేము ఆర్థికంగా నష్టపోతున్నాం. ఈ లాయర్లకు ఫీజులు ఇచ్చడానికి కూడా లక్షలు లక్షలు, హైకోర్టుల లక్షలు లక్షలు మా జేబులోకి వెళ్ళి పెట్టుకొని ఖర్చు చేసుకుంటున్నాం తప్ప మాకు ఇంతవరకు ఎలాంటి న్యాయం కూడా జరగడం లేదు. కాబట్టి ఇప్పటికైనా కానీ మా కోర్టు తీర్పు ప్రకారం మా భూములకు అమౌంట్.